వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం మధుర భావాల సవ్వడి. శీర్షిక క్షణాల శిఖరాలు. తొలి జాములోని అరుణోదయాలను అంతరంగంలో అందంగా ప్రతిష్ఠించే మనసే మధుర భావాల సవ్వడిని మాత్రం చిమ్మ చీకట్లో చిత్రంగా దిగబెడుతున్నది. మనసొక మహావృక్షమైతే నిలువునా కూలిపోతున్న జీవన గమనానికి దారులు వెతుకుతున్నది. కుదురులేని మనసులలో మధుర భావాల సవ్వడి మాత్రం అప్పుడప్పుడు ఆశల చిగురులు వేస్తున్నది. మనసొక మహాసాగరమైన అనంతమైన జలరాశిని కళ్ళల్లో నింపుకొని నిర్జీవమైన కంటి నుంచి ఒక్క వెచ్చని కన్నీటి బొట్టును రాల్చలేకపోతున్నది. మనిషి మనసు అగమ్యం, కానీ అది నిరంతరం అన్వేషిస్తూనే ఉన్నది అనంతమైన గమ్యాన్ని. అలసిపోయిన ఆలోచనలు శూన్యమైన మధుర భావాల సవ్వడిలో మాత్రం అవలోకిస్తున్నది అంతేలేని కావ్యాన్ని. మధుర భావాల సవ్వడిలో సాగుతున్నది మనసు క్షణాల శిఖరాలను దూకుతూ, కాలఘట్టాలను చీల్చుకుంటూ, వేల వలయాలను విదిల్చుకుంటూ, సాగరమంటి నీలో సంగమం కోసం నిలిచి ఉన్నది నా మనసు నీదైన మధుర భావాల సవ్వడి కోసం. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.